సూర్య దినపత్రికను ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం.
ఇక త్వరలో అంతరిక్షం నుంచి మొబైల్ కాల్స్ అంటూ అమెరికా ఉపగ్రహాన్ని ప్రయోగం షురూ చేసింది. చరిత్ర సృష్టించనుంది ఇస్రో. టెక్సాస్ ఆధారిత కంపెనీ AST space mobile ప్రధాన పాత్ర వహించబోతోంది. పర్వతాలు, అడవులు, సముద్రం మధ్యలో ఎక్కడైనా మొబైల్ నెట్వర్క్ అందనుంది అన్నది వార్తా కథనం. ఇక ట్రంప్ హోటల్ ముందు ప్రేలుడు జరిగిందంటూ వార్తా కథనం. ఒకరు ప్రాణాలు కోల్పోయారు, మరో ఏడుగురికి గాయాలయ్యాయన్నది వార్త. ఇది ఖచ్చితంగా ఉగ్రవాద చర్యనంటున్నారు అధికారులు. అమెరికాలోని లాస్ వెగాస్ లో ఓ ప్రమాదం జరిగింది. ఆ దేశానికి కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు చెందిన ఇంటర్నేషనల్ హోటల్ వెలుపల టెస్లా కారులో పేలుడు సంభవించింది. దీనికి సంబంధించి
ఇక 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 మరో వార్త చూద్దాం. ఇక్కడ ప్రధాని మోడీపై రైతుల ఆగ్రహం. పంజాబీ గాయకుడు దల్జిత్ దొసాంజ్ భేటీ. సింగర్ నిబద్ధతను నిలదీసిన రైతన్నలు మా ఆందోళనలకు మద్దతుగా నిలువవా, సంఘీభావంగా తమ నిరసనలకు వచ్చేవారంటూ మండిపాటు. మా డిమాండ్లు నెరవేరే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. వాస్తవంగా ఈ రైతుల ఆందోళనలు అంటే
పంజాబీ రైతులు.
పంజాబీ రైతులే కాదు, ఇప్పుడు మిగతా రాష్ట్రాలకు సంబంధించిన రైతులు కూడా అక్కడికి వచ్చేది. ఇప్పుడు ఆ పంజాబ్ రైతులే అక్కడ ఆందోళన చేస్తుంటే పంజాబ్కు సంబంధించిన గాయకుడు కలవడం వల్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. చాలా వ్యతిరేకత వ్యక్తమవుతున్నది.
అంటే ఇప్పుడు వాళ్ళకి మద్దతుగా వెళ్ళాడు, లేకపోతే వ్యక్తిగతంగా వెళ్ళాడో తెలియదు.
ఎవరు
అంటే రైతులకు, పంజాబీ రైతులకు ఒక గాయకుడు
ఏ గాయకుడు కదా, గాయకుడు ఎవరి వైపు ఉండాలి? ప్రజల వైపు ఉండాలి కదా.
ఉండాలి.
మరి పాలకుల వైపు ఎందుకున్నాడు? నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ప్రముఖ గాయకుడు నటుడు దల్జిత్ దోసాంజ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మర్యాద పూర్వకంగా కలిసిన సంగతి తెలిసిందే. పంజాబ్ సరిహద్దులో నిరసన తెలుపుతున్న రైతన్నలు ఈ భేటీపై అనుమానాలు వ్యక్తం చేశారు. సింగర్ నిబద్ధతను ప్రశ్నించారు. గతంలో రైతు ఉద్యమానికి మద్దతుగా దోసాంజ్ తన గళాన్ని వినిపించారు. దీనిని ఉద్దేశించి పంజాబ్ హర్యానా సరిహద్దులోని కనౌరి శిబిరం వద్ద ప్రస్తుతం నిరసన తెలుపుతున్న రైతు నేత ఒకరు మాట్లాడుతూ, దల్జిత్ నిజంగా రైతుల గురించి ఆలోచిస్తుంటే దల్లేవాల్జీకి సంఘీభావంగా ఇక్కడికి వచ్చి ఉండేవారు, మా ఆందోళనలు వినేవారు, గతంలో ఆయన చేసిన ప్రకటనకే కట్టుబడి ఉండేవారని చెప్పేసి ఒక ఆరోపణ చేస్తున్న పరిస్థితి.
ఇక విశాఖ విజయవాడ మెట్రో శరవేగం అంటూ వార్తా కథనం. 2017 మెట్రో పాలసీ ఆధారంగా ఫండింగ్ మోడల్స్ పై చర్చ. రెండు నగరాలలో డబుల్ డెక్కర్ విధానంలో 25 కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణం అధికారులతో చంద్రబాబు సమీక్షించారు. దీనికి సంబంధించిన వార్తా కథనం.
అది విజయవాడ అంటే విశాఖలో విజయవాడలో మెట్రో రైళ్లు ప్రారంభం చేస్తామని.
ఏపీ
బంగ్లాదేశ్ చొరబాటుదారులకు కేంద్రం సాయం. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సంచలన ఆరోపణలు. మహిళలను చిత్రహింసలు గురి చేస్తున్న బిఎస్ఎఫ్ జవాన్లు త్వరలో కేంద్ర ప్రభుత్వానికి ఘాటుగా లేఖ రాస్తానన్న దీది. అయితే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ నాయకులకు ఒక సమస్య ఉత్పన్నం కావాలి. అక్కడే ఏ సమస్య లేనప్పుడు ఏదో ఒక సమస్య క్రియేట్ చేయాలి కాబట్టి ఉనికిని చాటుకోవాలి.
ఉనికిని చాటుకోవాలి.
కాబట్టి ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది. అది రాజకీయ నాయకులు అదంతా.
ఇక మహాయుతి కూటమిలో విభేదాలు అంటూ క్వశ్చన్ మార్క్ వార్త ఇది. ఇక బాబాయ్ అబ్బాయి కలిసిపోతున్నారా? రెండుగా చీలిన ఎన్సీపీ మళ్ళీ ఒకటవుతుందా? అజిత్ పవార్ తల్లి సంచలన వ్యాఖ్యలు చేసింది. దానికి సంబంధించిన వార్తా కథనం. ఇక అమరావతిలో 2733 కోట్ల రూపాయల పనులకు కేబినెట్ ఆమోదం తెలియజేసినట్లుగా వార్తా కథనం. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ కు 19 పోస్టులు, మున్సిపల్ చట్ట సవరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం అంటూ వార్తా కథనం. ఇక త్వరలోనే రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలంటూ వార్త. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరాలి అంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపి లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇక్కడ పిలుపునిచ్చిన వార్త.
ఇక సాగు చేసే ప్రతి రైతుకు భరోసా, కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం. IT చెల్లింపు భూమి పరిమితిని పెట్టవద్దని అభిప్రాయపడిన కమిటీ రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయం. నిన్న సబ్ కమిటీ భేటీ అయింది. రేపు మంత్రిమండలిలో ఈ తీర్మానం చేసుకుని పోతున్నారు.
ఇక పురంధేశ్వరికి కేంద్ర మంత్రి అంటూ కేంద్ర మంత్రి పదవి ఒకరు లభిస్తుందా అన్న క్వశ్చన్ మార్క్ ఇక్కడ వార్త. ఏపీ తెలంగాణకు కొత్త అధ్యక్షులు సుజనా చౌదరికి పార్టీ అధ్యక్ష పదవి పార్టీలో ఊహాగానాలు అవుతున్నాయి. పురంధేశ్వరికి కేంద్ర మంత్రి పదవి.
పురంధేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలుగా కొనసాగుతున్నది. అయితే భారతీయ జనతా పార్టీలో ఏదైనా మహిళకు అధ్యక్ష పదవి ఎప్పుడూ ఇయ్యరు.
ఓ ఓకే
అక్కడ అనివార్య పరిస్థితులలో పురంధరేశ్వరికి ఇచ్చినారు. అంటే ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో భారతీయ జనతా పార్టీ మహిళను అధ్యక్షురాలను చేయరు.
ఓకే ఓ
ఉపాధ్యక్షురాలుగా తీసుకుంటారు, కార్యదర్శులుగా తీసుకుంటారు, కానీ అధ్యక్షురాలను ఎక్కడ చేయరు. ఎక్కడ చరిత్ర కూడా లేదు. మొదటిసారి ఆమెను తీసుకున్నారు అక్కడ.
సో ఇక ఆమరణ దీక్షతో కొత్త పందాలో బీసీ ఉద్యమం అంటూ వార్తా కథనం.
అది పరిస్థితి. అది
బీసీ ఆజాదీ ఉద్యమం ఇప్పటికే రాష్ట్రంలో 12 రోజుల పాటు దీక్ష జరిగింది. ఆ దీక్ష నిర్మించిన వ్యక్తి సిద్ధేశ్వర్ పటేల్, సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్ సైతం హాజరు. గాంధీ మార్గంలో బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బీసీ సత్యాగ్రహ ఆమరణ దీక్షకు వ్యూహం పన్నారు. ఇక వ్యూహం ప్రకారం ఆయన అక్కడ నిర్వహించబోతున్నారు. బీసీ ఉద్యమ సోదరులారా కదిలిరండి అంటూ ఆయన పిలుపునిచ్చారు. ఆమరణ దీక్షకు సిద్ధమయ్యారు బత్తుల సిద్ధేశ్వర పటేల్. ఈ మేరకు పిలుపునిచ్చారు.
భారత స్వాతంత్ర్య పోరాటంలో కీలక భూమిక పోషించిన మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకొని బీసీ ఉద్యమానికి సిద్ధమయ్యారు బీసీ ఉద్యమ పోరాట యోధుడు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్. ఆమరణ దీక్షతో దేశవ్యాప్త దృష్టిని సాధించాలని సదుద్దేశంతో త్వరలో దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద సత్యాగ్రహ ఆమరణ దీక్ష చేసేందుకు వ్యూహరచన చేస్తున్నారు. అయితే మాకు బీసీల ఉద్యమానికి మద్దతు ఇవ్వమని కూడా మందకృష్ణ మాదిగను కూడా కోరిండు. కలిసిన ఫోటో ఇక్కడ మనం చూడొచ్చు. పర్యాటక అభివృద్ధిలో చేనేతకు చేయూత, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ను కలిసిన బీసీ సంక్షేమ, ఇది ఏపీకి సంబంధించిన వార్త. ఇది రెండు కలిపి అటు ఇటు కలిపి.
రెండు కలిపి రాశారు.